నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Jaganmohan Reddy గారి పరిస్థితి ఏ విధంగా తయారైందంటే మూలిగా నక్క పైన తాటికాయ బండిట్టు అయింది. అసలు ఆ వివరాల్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మేము 17 కాలేజీలు కట్టాము, వైద్యానికి సంబంధించినటువంటి వైద్య కళాశాలలు కట్టామన్నాడు. అందులో భాగంగా ఆయన సహజ యాసలో ఏమన్నాడంటే, ఆ దారిని ఎవరు పోతా ఉన్నారు అక్కడ, ఆహో ఓహో అనేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాట పెద్ద కొసమెరుపు. ఈ క్రమాన సరే బా ఆయన అన్నీ కట్టుకున్నా కదా, ఏ 4 కాలేజీలు 5 కాలేజీలు ఏమన్నా బాగా కట్టింటాడేమో అని చెప్పి వివరాలకి వెళ్ళి తొంగి చూస్తే ఈ 17 కాలేజీలు కూడా డొల్లా. అందులో భాగంగా ఆ కళాశాల దగ్గరికి పోయి చూస్తే కేవలం పిల్లర్స్ అంతెత్తు కట్టి దాని నుంచి బయటకు వచ్చినటువంటి ఏదైతే ఆ ఇనుముతో ఉంటాయో రాడ్లు అవన్నీ సిలిమెక్కిపోయినాయి. దాన్ని చూసే నాదుడే లేడు. కేంద్ర ప్రభుత్వం నుంచి లేకుండా బయట నుంచి 4,500 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి, అప్పు దేనికని చెప్పినాడు, మా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వైద్య కళాశాలలో చదవాలా, వైద్యం పైన మక్కువ పెంచుకోవాలా, మా రాష్ట్ర ప్రజలకు మరింత సేవ చేస్తారు, సో ఇటువంటి భావాలు గల పిల్లలు ఆడిపోయి చదువుకుంటారు, చల్లని చూపు మా పైన ఉంటే చాలు అని చెప్పి 4,500 కోట్లు అప్పు తెచ్చినాడు. మంచి ఉద్దేశంతోనో ఏమో మళ్ళీ కథ. తర్వాత ఏం చేసినాడు, 4,500 కోట్ల అకౌంట్లో ఎప్పుడైతే పడినాయో తర్వాత జగన్మోహన్ రెడ్డి మెదడులో పురుగు తొలచేసింది. ఈ క్రమంలో 4,500 కోట్ల నుంచి దాదాపు 480 కోట్ల రూపాయలు మాత్రమే పక్కకు తీసి ఈ 17 కాలేజీలు కడుతున్నామనే క్రమంలో కేవలం కొద్దిగా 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 అంతెత్తు పిల్లలు లేపడం, ఆ సిమెంట్లు గిమెంట్లు వేసినామని చెప్పి మసిపూసి మారేడుకాయ చేయడం ఆయన చేయడం జరిగింది. మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఏకంగా ఆయన సొంత ఖర్చులకు వాడేసినాడు. అందులో భాగంగా ఆయన చేసినటువంటి బిగ్గర్ బ్లండర్, చాలా తప్పు విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలో ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తల కోసం ప్యాలెస్లు కట్టుకోవడం మొదలుపెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ ప్యాలెస్లు ఉన్నాయి. హైదరాబాద్లో లోటస్ పాండు, బెంగళూరులో యలహంక ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, ఇంకా అది కాక రిషికొండ ప్యాలెస్, ఈ విధంగా ఏకంగా 9 నగరాల్లో ఆయనకు ప్యాలెస్లు ఉన్నాయి. అది సరిపోనట్టు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా 26 ప్యాలెస్లు కట్టించినాడంటే ఏమనుకోవాలా, ఏంది ఈ దరిద్రం ఏంది మనకు? అది ఎవరు సరే మీ సొంత డబ్బులు అయితే కట్టుకోండి, కేంద్రం నుంచి వచ్చినటువంటి డబ్బులు నువ్వు చెప్పే నీకు ఈరోజు చెప్పుకోవడానికి నువ్వు ప్రతిపక్షంలోనో విపక్షంలోనో ఉన్నావు కదా, నువ్వు చెప్పుకోవడానికి ఎంత ధైర్యంగా ఎంత ఆసరాగా ఉండిండు. నువ్వు మళ్ళీ నీ కార్యకర్తల పైన పడుతున్నావు ఏమని, మా కార్యకర్తలకు చేత కాదు, శుద్ధ దద్దమ్మలగిని మా వాళ్ళు ఎందుకో వెనకబడిపోయినారు, కనీసం ప్రమోట్ చేయలేకున్నారని చెప్పి వాపోతున్నటువంటి పరిస్థితి. ఏ విధంగా ప్రమోట్ చేయగలుగుతారు సార్? 17 కాలేజీలు ఆడిపోయి ఫోటోలు తీసుకుంటే అర్థమవుతుంది. ఒక్కటే ఇది మా జగనన్న స్టాండర్డు, ఇది మా జగనన్న శైలి, ఇది మా జగనన్న అభివృద్ధి పదము అని చెప్పుకోవడానికి వాళ్ళకి ఏం మిగిలిచ్చావు నువ్వు? ఈయన ఈ 26 జిల్లాలో ఈయన కట్టేటువంటి ప్యాలెస్ల యొక్క మర్మము ఏది తెలుసా? ఏకంగా 42 ఎకరాల 24 సెంట్ల భూమిని కేటాయించినాడు. ఇందులో ఒక లాజిక్ ఏంటంటే 33 సంవత్సరాల పాటు 1000 రూపాయలకు మాత్రమే లీజ్ ఇచ్చేట్టుగా. ఏందిరా నాయనా స్వామి, ఆ 42 ఎకరాల 24 సెంట్ల భూమి మార్కెట్ రేటు ప్రకారం చూస్తే, అంటే బయట ఏదైతే రియల్టర్లు వాళ్ళు బిజినెస్లు చేస్తారో ఆ రకం కాదు, కేవలం మార్కెట్ రేటు చూస్తే ఎంత ఉన్నదో తెలుసా? ఏకంగా 688 కోట్ల రూపాయలు.
ఖర్చు పడుతుంది ఆ భూమిని కొనాలంటే. ఆ డబ్బులు కూడా ఎవరిది? ప్రభుత్వాందే. ప్రభుత్వానికి చెందాల్సినటువంటి 688 కోట్ల రూపాయల డబ్బుని ఏకంగా ఈయన 26,000 రూపాయలకి దారాదత్తం చేసేసాడు 33 ఏళ్ల పాటు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈయన విచక్షణ ఏ విధంగా పనిచేస్తుంది. సొంత పార్టీ కోసం ఏం నైజం, అసలు రేపో మాపో పార్టీ కూడా ఉండదు, అది వేరే విషయం. ఇప్పుడు రాష్ట్ర ప్రజల నుంచి అందుతున్నటువంటి బేసిక్ డిమాండ్ ఏంటంటే, అది చూస్తే అద్భుతం అండి నిజంగా. వాస్తవంగా కూడా ఈ 26 జిల్లాల్లోని ఈ వైసీపీ కార్యాలయాలు అంటే ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో రియల్గా అద్భుతం. వెనకటికి అంటే నెక్స్ట్ 30 ఏళ్ళలో మేమే కదా ఉంటామని చెప్పి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసుకుంటున్నాడు ఆయన పార్టీ కార్యాలయాల కోసం. కాబట్టి వాటిని వైద్య కళాశాలలుగా మార్చాలని చెప్పి రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. ఇంకా దీని వెనకలు కూడా పెద్ద డ్రామా లేకుండా ఉంటే దీని వెనకలు కూడా పెద్ద అవినీతే ఉన్నది. ఈయన ఏదైతే 26 జిల్లాలకు సంబంధించినటువంటి వైద్య కళాశాలలకు ఆ భూమి అప్పచెప్పి దాన్ని కట్టనబా అని చెప్పి అప్పచెప్పినాడో అది ఎవరికి ఇచ్చాడు తెలుసా? వాళ్ళ పార్టీలోని రాజ్యసభ ఎంపీగా మెలుగుతున్నటువంటి ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారికి ఇచ్చారు. ఆ కంపెనీ కూడా ఏంటంటే, ఆ కంపెనీ కూడా ఏంద్రా అంటే రామ్కి ఇన్ఫ్రాకి. అంటే దాంట్లో ఆయన కట్టినట్టు ఏ 100 కోట్లు 150 కోట్లు వెచ్చించి మిగిలిన డబ్బులు కూడా ఆ రూట్లో సైడ్ లైన్ చేసేసి పలానా ఆయన పాకెట్లో అంటే పెద్ద బాస్ పాకెట్లోకి వెళ్ళేట్టుగా ప్రతి దాంట్లోనూ అవినీతే. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు రాష్ట్రాన్ని ఏ విధంగా చూసిన ప్రతి దాంట్లో కూడా డబ్బు దండుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నైజం ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజలు వాళ్ళ జీవితంలో మర్చిపోరు. అందుకే 11 సీట్లకు పరిమితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. సరే, నేను చెప్పేది అబద్ధమే అనుకుందాము. ఇప్పుడు నేను మీకు ఫుటేజ్ చూపిస్తాను, ఏ జిల్లాలో ఎక్కడ అనేది కూడా దానిపైన వివరం రాసినారు. అక్కడికి పోతే మీకు అర్థమవుతుంది ఆ ప్యాలెస్లు అంటే వైసీపీకి సంబంధించినటువంటి ఆ పార్టీ కార్యాలయాలు ఏ రేంజ్లో కడుతున్నారని చెప్పి దానిపైన ఆల్రెడీ రంగులు పూసేసినారు. వీళ్ళు చెప్పడానికి రిషికొండ ప్యాలెస్ మేము ప్రభుత్వం కోసం కట్టాము, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కాదని చెప్తున్నారు కదా, అలా అనడానికి కూడా నో ఛాన్స్ అట్ ఆల్. వైసీపీకి సంబంధించినటువంటి కార్యాలయాలు అని చెప్పడానికి దానిపైన ఉన్నటువంటి ఆ రంగులే ప్రధాన ఉదాహరణ. ఇప్పుడు ఏది ఏమైనా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కొత్త సంస్కరణలో ప్రైవేట్ పబ్లిక్ మోడల్ అని చెప్పి ఏదైతే తీసుకొస్తున్నారో, ప్రైవేట్ వ్యక్తులు లేకుండా వాళ్ళు ఏదన్నా బయట నుంచి ఎన్ఆర్ఐలు కావచ్చు, లేకుండా అంటే పెద్ద ట్రస్టులు కావచ్చు, వాళ్ళకు తోచినంత సాయం చేస్తారు. ఎంతసేపు కేంద్రం డబ్బులు అడగడము, రాష్ట్ర ఖజానా నుంచి తీసివ్వడము, అసలే అప్పుల్లో మూలుగుతున్నటువంటి రాష్ట్రం గత 5 ఏళ్లలో జరిగినటువంటి ఆ దాష్టీకానికి, దారుణాలకి. కాబట్టి ఈ విధంగా కొత్త సంస్కరణలతో మన ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా మన వంతు మద్దతు తెలపాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.